శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. రాబోయే 3 రోజులలో మేషరాశి జీవితంలో జరగబోయేది ఇదే. మేషరాశిలో పుట్టిన వాళ్లకు జ్ఞాపకశక్తి అనేది అధికంగా ఉండబోతోంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవ్వబోతూ ఉంది. ఈ సమయంలో మీకు కార్యదీక్ష, కార్యదక్షత అనేది కలిగి ఉంటారు. వీళ్లకు అతీంద్రియ విద్యలపైన ఆసక్తి అనేది కలగబోతూ ఉంది. కొన్ని సూచనలు అనేవి తెలుస్తాయి. ఏ పని చేసినా మీరు మనస్ఫూర్తిగా చేస్తారు. ఈ రాశి జాతకులు ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను వీరు ఎవ్వరితో కూడా పంచుకోరు. ఎవరికి తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. ఈ రాశి జాతకం ప్రకారం మరో 3 రోజులలో వీరి యొక్క జీవితం అనేది ఇప్పుడు దేదీప్యమానంగా వెలగబోతోంది. వీళ్లకు సున్నిత స్వభావులుగా పేరుని పొందుతారు. కాబట్టి వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదేవిధంగా వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయం అనేది తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీళ్ళు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీళ్ళు విచిత్రమైనటువంటి ప్రమాదాలలో కూడా చిక్కుకునేటటువంటి ప్రమాదము కనిపిస్తుంది. మేషరాశిలో పుట్టిన వాళ్ళు కొంతమంది సన్నగా పీలగా ఉన్నా కానీ వీరిలో మంచి ఆకర్షణీయమైనటువంటి గుణగణాలు అనేవి మెండుగా ఉంటాయి. అంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. ఈ రాశి వ్యక్తులు మంచి ఎత్తులో, తెల్లని రంగులో, చూడడానికి ఇట్టే ఆకట్టుకునేటటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అందరినీ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని కూడా వీళ్ళు అవహేళన చేసి మాట్లాడటం కానీ, ఎదుటి వాళ్ళను చులకనగా చూడటం కానీ వీళ్ళకి అస్సలు నచ్చనే నచ్చదు. మేషరాశి వ్యక్తులు తాము చేసేటటువంటి పనులలో మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా వీళ్ళు ఇంటి భోజనాన్ని ఇష్టపడతారు. ఇక అలాగే ఇంట్లోని వ్యక్తులు వండి తినిపిస్తే వీళ్లకు ఇంకా చాలా ఇష్టం. మేషరాశి వ్యక్తులకు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణలో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ అనేది నిలువని పరిస్థితులు వీళ్లకు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్లకు ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం వలన ప్రమాదాలకు గురి అవుతూ పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఇక వీళ్ళు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాలలో వీరు అనుభవం, నేర్పును కలిగి ఉంటారు. వీరి కుటుంబ విషయాలు కూడా తర్వాత నిదానంగానే సర్దుకుంటాయి. ఈ రాశి వారికి మాత్రం వీరి చుట్టూ ధనం ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయులు అవసరాలకు డబ్బు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. ఈ రాశి వ్యక్తులకు సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వల్ల వీరు అన్యాయానికి గురి అవుతారు. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు అనేవి పడతారు. ఇక వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీళ్లకు ఎంతో బాగా మేలుని కలిగిస్తాయి. వీరికి సంఘంలో సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానం, ఆత్మీయులు అలాగే సొంత వారు చేసేటటువంటి తప్పులు వీళ్లకు ఎప్పుడు కూడా తప్పులుగా కనిపించవు. ఇక వారిని రక్షించడానికి వీరి ప్రయత్నం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. భూముల విలువ పెరగడం వల్ల ఈ రాశి వాళ్లకు ధనవంతులు అవుతారు. అయితే వీరు తమ వ్యాపార కూడలిని అద్దెకిచ్చే అదృష్టాన్ని కూడా వీరు జాల విడుచుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు అదృష్టం వలన మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం పట్ల అభిమానం అనేది అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి జీవితం ప్రారంభంలో వీరు తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. ఇక ఈ రాశివారు అందలం ఎక్కించిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. ఇక ఈ రాశి వాళ్ళతో పోటీ లేని చోట్ల కూడా వీరు మంచితనంతో పోటీదారులను తెచ్చుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ఇతరుల ఎత్తులను చిత్తు చేసే సామర్థ్యం ఉంటుంది. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతారు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందలేని పేరు వస్తుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు భాగస్వామ్య వ్యాపారం అనేది కొంతకాలమే లాభిస్తుంది. వీరి హస్తవాసి చాలా మంచిది. సోదరి సోదర వర్గానికి సాయం చేయడం వల్ల కూడా మరో వర్గానికి వీరు దూరమవుతారు. ఇక మేషరాశి వాళ్ళు రుణాలు, అప్పుల విషయాలలో అసత్య ప్రచారాలు వీళ్లకు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయుల వర్గం ద్రోహం చేస్తే తప్ప మరే విషయానికి వీరికి లోటు అనేది ఉండనే ఉండదు. ఆధ్యాత్మిక పరంగా వృత్తి ఉద్యోగాలలో అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఈ రాశి వారు ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించే సామర్థ్యాన్ని ఉంటారు. ఇక మేషరాశి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకున్నా కూడా వీరు స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి చిరకాలము ఉంటుంది. శత్రువుల పట్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా కూడా వారి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా వీళ్ళు ఎదుర్కొంటారు. మేషరాశి వ్యక్తులు ముక్కుసూటిగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశము ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనలతో ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా వీరు అనవసరమైనటువంటి చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారిది వాయుతత్వపు రాశి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచించడం, పథకాలు వేస్తూ ఉంటారు.
కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అనే విషయం మాత్రం వాళ్లకు కూడా తెలియదు. మేషరాశి వ్యక్తులు సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొని ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక వ్యక్తులను కలుస్తూ ఉంటారు. కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి వీరికి చాలా ఇష్టం అనేది ఉంటుంది. ముఖ్యంగా కొత్త కొత్త ప్రదేశాలను సందర్శించడం అయితే వీరికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా ఈ రాశివారు తమ ప్రేమను ఎదుటివారికి ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. వారి దగ్గర బంధువులకు, స్నేహితులకు వారి మీద ఎలాంటి ఆపేక్ష అనేది ఉండదు. ఇక కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. మేషరాశి వ్యక్తులకు భాగస్వాములు కొంతకాలం వరకే లాభం వస్తుంది. వీరి హస్తవాసి మంచిది అని పేరు. అయితే వీరికి ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటే ఉండదు. మేషరాశి వారికి ఆధ్యాత్మిక పరంగా అలాగే వృత్తి ఉద్యోగ పరంగా అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నతమైన శిఖరాలను అందుకుంటారు. ఈ మేషరాశి జాతకులు ఏ పనిలోనైనా మనస్ఫూర్తిగా చేస్తే అందులో విజయం పట్టిందల్లా బంగారమే అవుతుంది. మేషరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించాలి. ప్రతి సోమవారం పరమేశ్వరుడి పూజ చేసుకోవాలి. ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేసినట్లయితే శుభాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.